గుడ్ మార్నింగ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడు టైం అయితే ఐదు పావు అవుతుందండి మార్నింగ్. సో నేను డార్జిలింగ్లోనే ఒక చిన్న విలేజ్లో ఉన్నాను కదా. ఇక్కడ నుంచి నేనైతే సిలిగురికి వెళ్తున్నా బై సుమో అనమాట. మన దగ్గరకే వస్తుంది. బయట అయితే ఒక చిన్న శబ్దం అయితే వినబడుతుంది కదా, నేనైతే ఫ్యాన్ వేసుకోలేదండి. బయట వర్షం పడుతుంది, మీకు చూపిస్తా. అదిగోండి చూసారా, పొద్దు పొద్దున్నే వర్షం అయితే స్టార్ట్ చేసింది ఇక్కడ. పొద్దున్న ఈ చాయ్తో మొదలైంది నా ప్రయాణం అయితే. సో టీ అయితే కొంచెం వేరుగా ఉంది చూసారా, బాగుంది. అదిగోండి మన వెహికల్ అయితే ఇప్పుడే వచ్చింది. అదే వెహికల్తో మనం అయితే బయలుదేరాలి. సో ఇక్కడైతే నేను వెళ్తున్నందుకు okay thank you, నన్ను సత్కరించారండి.
Safe journey. Have a nice day, safe journey.
Bye sir, ma'am bye.
Bye bye, फिर मिलेंगे।
So ఇక్కడైతే నన్ను ఇదిగోండి ఈ కండువ కప్పి సత్కరించారు. సో ఈ ఫ్యామిలీ నేను మర్చిపోలేను ఎప్పటికీ, ఎందుకంటే చాలా నన్ను హెల్ప్ చేశారు. సో ఈ రెండు మూడు రోజులు నా ఫ్యామిలీ వాళ్ళలాగే నేనైతే అనుకున్నా. అదిగోండి మన వెహికల్ ముందుకు వచ్చింది. ఇక్కడ నుంచి మనం సిలిగురి అయితే వెళ్ళిపోతున్నాం. టైం అయితే రెండు మూడు గంటలు పట్టొచ్చు.
बाय बाय, फिर मिलेंगे, फेरि भेटौँला।
బాయ్ ఫెరీ బెటోలా ఫెరీ బెటోలా. ఇదిగోండి మన వెహికల్. ఫిర్ బెటోలా. ఇప్పుడు టైం అయితే ఆరు పంతొమ్మిది అవుతుందండి, ఆరు ఇరవై అవుతుంది. నేను బయలుదేరింది ఆరు పావుకి. ఇక్కడ విలేజ్ రోడ్లు చాలా చిన్నవిగా ఉంటాయండి. ఒకవేళ మీరు ఈ టూర్ కానీ రావాలనుకుంటే మీ సొంత వెహికల్ని అయితే తీసుకురావద్దు. ఈ అది కూడా ఈ వర్షంలో అయితే చాలా దారుణంగా ఉంటుంది, స్కిడ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ప్రస్తుతం మనం అయితే డార్జిలింగ్లో చేరుకున్నామండి. ఇక్కడ నుంచి మనం బస్సు మీద కూడా వెళ్ళొచ్చు. ఇదిగోండి ఇక్కడ ఎన్బిఎస్టిసి తాలూకా గవర్నమెంట్ తాలూకా బళ్ళు కూడా ఉన్నాయి. ఒకవేళ బస్సుకి వెళ్ళాలనుకుంటే ఆ పైన ముందు టికెట్ అయితే తీసుకోవాలండి. కాకపోతే బస్సులు అయితే లేట్ అవుద్దండి, ఎందుకంటే పాసింజర్ అంతా నిండిన తర్వాతనే ఆ బస్సు అయితే తీస్తాడు. ఇటువంటి క్యాబ్స్ మీద వెళ్ళామనుకోండి రైల్వే స్టేషన్కి తొందరగా చేరుకునే అవకాశం ఉంటుంది. కాకపోతే మనం దీనికి ఎక్కువ పెట్టాలండి. అది బస్సు అయితే ఒక నూట ఐదు రూపాయలతో అయిపోతుంది. ఒకవేళ ఇలాంటి బళ్ళు ఎక్కామనుకోండి రెండు వందల యాభై రెండు వందల వరకు తీసుకుంటారు. డిపెండెంట్ మన ప్రయాణం బట్టి ఉంటుంది. సో ఇదైతే గూమ్ రైల్వే స్టేషన్ అండి. మన దేశంలోనే హైయెస్ట్ రైల్వే స్టేషన్ అన్నమాట ఇది. నేను జర్నీ చేస్తూనే ఈ డార్జిలింగ్ గురించి నాకున్న అభిప్రాయం మీకు తెలియజేస్తాను.
డార్జిలింగ్ అనేది వెస్ట్ బెంగాల్లోనే బ్యూటిఫుల్ హిల్ స్టేషన్ అండి. కాకపోతే ఇక్కడ ఉండాలన్నా తిరగాలన్నా చాలా ఎక్స్పెన్సివ్. గ్రూప్ లో వస్తే బడ్జెట్ లో తగ్గొట్టేయవచ్చు, సోలోగా అయితే కొంచెం కష్టం. అందుకే నేను విలేజ్ లో హోమ్ స్టే అయితే తీసుకున్నా. రూము ఫుడ్ కలిపి పర్ డే నాకు థౌజండ్ రూపీస్ ఖర్చు అయ్యిందండి. ఈ డార్జిలింగ్ లోకల్లో షేర్డ్ వెహికల్స్ లో తిరిగినప్పుడు చాలా తక్కువగానే ఉండేది. మిరిక్ జర్నీ ఒకటే అప్ అండ్ డౌన్ చేసేటప్పటికి ఆరు వందలు ఖర్చు అయ్యింది. కానీ అక్కడికి వెళ్ళి చాలా ఎక్స్పీరియన్స్ అయ్యాను. డార్జిలింగ్ లోనే ఇంకొన్ని ప్లేసెస్ అయితే చూడలేకపోయా. అందులో ఒకటి టైగర్ హిల్. ఇదే కాదు మానస్ట్రీలు కూడా చూడలేకపోయా. ఈ ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకోవడానికి ఈ ఒక్క వీడియో చాలదు. దానికోసం సపరేట్ గా డార్జిలింగ్ కు ఎలా వెళ్ళాలి ఏంటి అనేది ఫుల్ టూర్ ప్లాన్ అనేది మరొక వీడియోలో తెలియజేస్తాను. ఆ వీడియో కూడా మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది.
సో ఇప్పుడైతే చేరుకున్నానండి ఆటో స్టాండ్, ఇది సిలిగురి అన్నమాట. ఇప్పుడు టైం అయితే పదకొండు గంటలు అవుతుందండి. ఇందుకు నేను ఎక్కడున్నానో తెలుసా? సిలిగురిలో ఉన్నానండి, West bengal లో. West bengal నుంచి ఇప్పుడైతే నేను Assam కి ప్రయాణించబోతున్నా. నా ట్రైన్ అయితే పన్నెండున్నరకు ఉంది మధ్యాహ్నం. యాక్చువల్గా నేనైతే వన్ వీక్ ముందు లేదా వన్ మంత్ ముందు చేయలేదండి టికెట్ అయితే. నిన్న రాత్రినే, ఒకరోజు కూడా కాలేదు. సో అది వెయిటింగ్ లిస్ట్లో ఉండేది. పొద్దున్న ఎనిమిది గంటలకైతే కన్ఫర్మేషన్ అయిపోయింది. ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే స్లీపర్ నుంచి థర్డ్ ఏసీ ఎకానమీలో అప్గ్రేడ్ అయిపోయింది. సో అది ఇంకా గ్రేట్ అని చెప్పుకోవాలి. ఎప్పుడు కూడా ఈ థర్డ్ ఏసీ ఎకనామీలో జర్నీ చేయలేదండి, ఇదే ఫస్ట్ టైం. సో చూద్దాం నా జర్నీ ఏ విధంగా ఉంటుంది ఏంటనేది చివరి దాకా చూడండి. ఈ సిలిగురి జంక్షన్ ముందు ఇక్కడ ఒక ట్రైన్ అయితే పెట్టారు చూసారా. ఇది ఏమనుకుంటున్నారు? ఇది హిమాలయన్ రైల్వే అండి. ఇక్కడ నుంచి డార్జిలింగ్ కూడా వెళ్ళొచ్చు. పదండి లోపలికి వెళ్ళి మన ట్రైన్ కోసం అయితే వెయిట్ చేద్దాం. ఇంతకు ట్రైన్ పేరు అయితే చెప్పలేదు కదా. ట్రైన్ పేరు వచ్చి రాజేంద్ర నగర్ క్యాపిటల్ ఎక్స్ప్రెస్ అండి. బీహార్లో రాజేంద్ర నగర్ నుంచి Assam లో కామాఖ్య వరకు ఎండ్ అవుతుంది. సో ట్రైన్ పేరు వచ్చి one two three four eight. Finally guys మన ట్రైన్ అయితే వచ్చేసింది చూడండి. Rajendra Nagar to Kamakhya capital express మన ట్రైన్ అయితే వచ్చేసింది. ఈ కోచ్లు ఇటు దటు అటు ఇటు చేస్తున్నారండి, అందుకని మనదంతా ఫస్ట్కి వెళ్ళాలి. ఎం వన్ కదా, ఇదిగోండి ఇక్కడ ఎం వన్ అని ఉంది. మన సీట్ అయితే ఎక్కడ ఉందో చూడాలి. మొత్తానికి గైస్ మన కోచ్కి అయితే చేరుకున్నాం. ఎం వన్ కోచ్ అనమాట. యాక్చువల్గా థర్డ్ ఏసీ ఉంటది కదా, థర్డ్ ఏసీలో ఎకానమీ అంటారు. ట్రైన్ జర్నీలు అంటేనే లేటు. ఇది ఎక్కడో గుల్మా అంట, ప్యాసింజర్ స్టేషన్ అనుకుంటా, మెయిన్ స్టేషన్ కాదులేండి. ఇక్కడ మనోళ్ళు అయితే భయ్ ఏ క్యా కహతే
పగ పగ
పగడి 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 అయితే కట్టుకుంటున్నారు అనమాట. ఏ విధంగా కడుతున్నారు చూపిస్తా ఇప్పుడు మీకు.
తలపాగలతో ఉన్న మనిషిని చూడడమే తప్ప దాన్ని ఏ విధంగా కట్టుకుంటారో నేను ఎప్పుడూ చూడలేదు. ఇది కట్టుకోవాలంటే ఖచ్చితంగా ఇంకొకరి సహాయం అయితే ఉండాలి. ఫస్ట్ అయితే ఈ క్లాత్ ని అటొకలు ఇటొకలు లాగి మడత పెడతారు. మెత్తగా చాలా పొడవుగా ఉంది ఈ క్లాత్ అయితే. ఇది పూర్తవ్వడానికి చాలా సమయం పట్టిందండి వీళ్ళకైతే.
అయిపోయిందండి.
पहले बोल दी।
అవుట్లుక్ చూడండి. Good bro.
Army cantt.
మన ట్రైన్ అయితే దూసుకుపోతుంది, కాస్త స్లోగా వెళ్తుందండి. ఎందుకో మరి ఆరోగ్యం బాగలేదో ఏందో మరి. సో మన వాళ్ళు అయితే హర్యానా వాళ్ళు అనుకుంటా, హర్యానా పంజాబ్ నుంచి అనుకుంటా.
ఇక్కడ నుంచి మళ్ళీ ట్రాక్ అయితే చేంజ్ అవుతుంది. అదిగోండి ఈ ట్రాక్ లోని ఎక్కుతుంది చూసారా. ఈ థర్డ్ ఏసీ ఎకానమీ కోచ్ అనేది అసలు లోపల ఏ విధంగా ఉంటుంది అనేది మీకు ఇప్పుడు చూపిస్తా. మనకి పైన ఏసీ అయితే ఉంటది. సైడ్ నుంచి ఇట్లా ఆన్ చేసామనుకోండి ఏసీ వస్తది. ఇలాగ తీసాం అనుకో దీని నుంచి గాలి అయితే వస్తది, మనకి చల్లగా కొడుతుంది. ఇది తీసాం అనుకోండి ఇక్కడ మనం బాటిల్ అయితే వాటర్ బాటిల్ అవి ఉంచుకోవచ్చు. ఎవరు ఇక్కడ కవర్ ఉంచారండి, దీని మీద ఇక్కడ బాటిల్ వేసుకోవచ్చు. సేమే థర్డ్ ఏసీకి దీనికి పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. హలో భయ్యా, కాసే భయ్యా, ఉత్తరాఖండ్. వీలైతే ఉత్తరాఖండ్ నుంచి వచ్చారంట. ఈ అద్దం ఎంత క్లియర్ గా ఉందో చూసారా. అండ్ ఇక్కడ సీట్ల గురించి చెప్పాలి మీకు, చాలా చిన్నగా ఉంటదండి. థర్డ్ ఏసీలో మనం కంఫర్టబుల్ గా కూర్చో కూర్చోవచ్చు.
जो बनेगा नहीं, बहुत बढ़िया नज़ारा आया था यार।
మొత్తం వర్షాల వల్ల వరదలు పొంగు పొరలుతున్నాయి చూడండి.
लड़का बना रहा है, फिर भेजूंगा आपको यार, जो बहुत बढ़िया नज़ारा है यार।
ఏ క్యా కహతే హై?
इसको हमारे में टिकड़ा कहते हैं।
టికడా మీటి రోటీ. ఓ మీటి రోటీ ఇచ్చారండి మన బ్రదర్స్ అయితే. సో ఉత్తరాఖండ్ నుంచి అన్నమాట. ఇప్పుడు తిని చూపిస్తా, బాగుందండి, తీయగా ఉంది. So sweet bro. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, Assam లోనో లేదా West bengal లో మొత్తం వాటర్ అయితే నిండిపోయింది. నాకు తెలిసి ఈ రూట్ అయితే వేరనుకుంటా. హలో హలో, వీళ్ళైతే వద్దన్నా ఇస్తున్నారు, కానీ చాలా స్వీట్ గా ఉందండి, తినడానికి బాగుంది. ఇదిగోండి చూసారా, మధ్య మధ్యలో ఇటువంటి చిన్న చిన్న నదులు కనిపిస్తూ ఉంటాయండి. ఇది వర్షాకాలం కాబట్టి చూడండి వరదలు ముంచుకొచ్చేస్తున్నాయి. ఇలా ఒంటరిగా ఎప్పుడైనా ప్రయాణిస్తే చుట్టుపక్కల వేరు వేరు ప్రాంతాల నుంచి వస్తారు కదా, సో భాషలు కలుస్తాయి, మాట్లాడుకుంటాం, కొంత ఎక్స్పీరియన్స్ అనేది ఉంటుంది, కొత్తగా ఉంటుందండి. ఈ త్రీ ఏసీ ఎకనామీ అనేది సో దానికి దీనికి పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదండి. ప్రైస్ లో కూడా అంత డిఫరెన్స్ అయితే ఏముండదు. బై బయటియే ఇది ఒక కొత్త ఎక్స్పీరియన్స్ అండి. అంటే తెలియని వాళ్ళు ఏది ఇస్తే అది తినకూడదు అంటారు, కాకపోతే నమ్మబుద్ధి అయింది అందుకే తిన్నా నేనైతే. ఎక్కడ కావాలంటే అక్కడ వాడి ఇష్టం వచ్చినట్టు చివరికి అడవుల్లో గ్రామాల్లో అసలు స్టేషన్కి సంబంధం లేకుండా ఈ ట్రైన్ అయితే ఆపేశాడు చూసారా. ఈ పక్క సీట్ అయితే బాగానే ఉందండి, అంటే మనం కూర్చోవచ్చు పడుకోవచ్చు. సీట్ అయితే కొంచెం మనకి పడుకునే విధంగా అయితే ఉంది, కూర్చోవచ్చు కూడా. అదిగోండి మన ట్రైన్ అయితే అట్లా తిరుగుతుంది. అక్కడ గుడ్రిక్ తాలూకా టీ ఉంది కదండి, మనం డార్జిలింగ్ లో ఆల్రెడీ చూసాం. టీ గార్డెన్స్ అయితే బోల్డ్ ఉన్నాయి అక్కడ. ఇది ఒక చిన్న నది దాటుతున్నాం.
హలో,
మనం రెగ్యులర్ గా సౌత్ నుంచి నార్త్ ఈస్ట్ కు ట్రావెల్ చేసే రూట్ అయితే కాదండి ఇది. అంటే షార్ట్ డిస్టెన్స్ లో నడిచే ట్రైన్లు మాత్రమే ఈ రూట్ లో నడుస్తున్నట్టున్నాయి. ఇంకో విషయం ఏంటంటే ఈ వేలోనే చిన్న చిన్న ఉపనదులన్నీ కనిపిస్తున్నాయి.
ఈ ట్రైన్లో త్రీ ఏసీ ఎకానమీ అనేది కొంచెం నాకు నచ్చిందండి. ఎందుకంటే ఇక్కడ సైడ్న అద్దాలు బాగుంది, నీట్గా ఉన్నాయి. అదే ఇంతకు ముందు సౌత్ నుంచి వచ్చే నార్త్ ఈస్ట్కి వచ్చే ట్రైన్లో అయితే అంత క్లియర్గా లేకపోలేదు, అందుకనే క్లియర్గా నేనైతే వీడియోస్ క్యాప్చర్ చేయలేకపోయాను.
हुन वेख वीडियो
వచ్చేసింది ఇంకో నది.
लगी।
ఇక్కడ వెళ్తున్న కొలది చిన్న చిటిక ప్రతి చోట్ల నీళ్ళైతే పారుతూ ఉందండి. చూడండి వర్షాలు పడడం వల్ల.
ఇదేదో స్టేషన్కి వచ్చిందండి. ఇక్కడైతే ఆగట్లేదు, అంటే ఇది ఒక చిన్న స్టేషన్ అందుకే. దీని పక్కనే రోడ్ అయితే ఉంది చూసారా. మనం రెగ్యులర్ గా వచ్చే రూట్ అయితే కాదండి ఇది. ఈ ట్రైన్ వచ్చి బీహార్ నుంచి కామాఖ్యకి ఎనిమిది వందల డెబ్బై ఏడు కిలోమీటర్ల వరకు ప్రయాణిస్తుంది. ఇదిగోండి ఇక్కడ బిన్నాగురి అంట, కొత్త రూట్ అండి. నేను ఈ రూట్ కి అయితే నేను ఎప్పుడు రాలేదు. ఓ ఏందయ్యా అంతమంది ఆ పికప్ లోని. అదిగోండి మళ్ళీ అంతమంది జనాలు అయితే పోతున్నారు పికప్ల మీద బిన్నాగురిలోని. ఈ బిన్నాగురి అనేది Assam అనుకున్నా, కానీ Assam కాదండి, ఈ West bengal లోనే ఉన్నాం. ఇంకా కొత్త రూట్ కదా, నాకైతే తెలియదు, అందుకనే రైల్వే స్టేషన్లు కూడా కొత్త కొత్తగా చూస్తున్నా. ఇక్కడైతే బుడ్డి ట్రైన్ ఉందండి, తక్కువ బోగీలు ఉన్నాయి ఏవైతే. మన వాళ్ళైతే ఇక్కడ దిగారండి. జై జవాన్ జై కిసాన్. పాపం అక్కడ చెట్టు అయితే పడిపోయిందండి వర్షానికి గాలులకి. సో ఇదిగోండి థర్డ్ ఏసీ తాలూకా డోర్ అయితే ఈ విధంగా ఉంటది. మీకు చూపిస్తా లోపల ఏ విధంగా ఉంది. అండ్ మీకు ఇప్పుడు థర్డ్ ఏసీ ఎకానమీ డోర్ కూడా చూపిస్తా ఇప్పుడు చూడండి. ఈ విధంగా తొయ్యాలి. ఈ ట్రైన్ కోసమేనా అనుకుంటా మా ట్రైన్ అయితే ఆపేశాడు ఇక్కడ. ఒక పది నిమిషాలు అవుతుంది, పది పావు గంట. ఎంత స్పీడ్ గా వెళ్తుందో.
ఇప్పుడైతే టైము ఆరు పద్దెనిమిది అవుతుందండి. సాయంత్రం అయిపోయింది చూసారా. సముక్త స్టేషన్లోనే ఇంచుమించు ఒక పావు గంట ఆపాడు, ఎందుకంటే ఇంకో ట్రైన్ పంపించాలిగా.
ఇప్పుడైతే టైము ఎనిమిది గంటలు అవుతుందండి. దగ్గర దగ్గర మనకైతే న్యూ బొంగైగాన్ దగ్గరలో ఉంది. మూడు వందలకి ఈ 3rd economy రావడం అంటే గ్రేటే. ఎందుకంటే పైసలకి యాక్చువల్గా స్లీపర్ రావాలి, కాకపోతే వెయిటింగ్ లిస్ట్లో ఉండేది, ఆటోమేటిక్గా అప్గ్రేడ్ అప్గ్రేడ్ అయిపోయింది. దానివల్ల నాకైతే ప్లస్ పాయింట్ అయ్యింది. వచ్చేసిందండి మన మన స్టేషన్ అయితే. యాక్చువల్గా ఇది మన స్టేషన్ కాదు, టైం అవడం వల్ల ఇక్కడ న్యూ బొంగైగాంలో అయితే దిగాల్సి వస్తుంది. మరి ఏం చేస్తాం, ఈ న్యూ బొంగైగాంలోనే ఈ రాత్రికి మంచి రాజభవనంలో పడుకోవాలా. రాజభవనం అంటే ఏమనుకుంటున్నారా, ఇదే ప్లాట్ఫారంలో పడుకోవాలండి. టైం అయితే చూడండి పంతొమ్మిది యాభై నాలుగు, అంటే ఎనిమిది గంటలు అవుతుంది. ఆ టైంకి చేరుకున్నా ఇక్కడ.
న్యూ బొంగైగాంలో చేరుకున్నాక వెంటనే ఒక హోటల్కి అయితే భోజనానికి వెళ్ళాను. రాజభవనం అని చెప్పాను కదండి, అది ఇదే అనమాట. ప్లాట్ఫారం లో పడుకోవడం. ఇప్పటికిప్పుడే రూమ్ లో అయితే వెతుక్కోలేం, అందుకనే ఈ ప్లాట్ఫారం లోనే ఈ రాత్రికి పడుకొని పొద్దున్నే ఇంకో ట్రైన్ పట్టుకొని నా డెస్టినేషన్ కి అయితే చేరుకున్నాను. ఈ వీడియోతో డార్జిలింగ్ సిరీస్ అనేది కంప్లీట్ అవుతుంది. ఇప్పటిదాకా మన వీడియోలను చూసి ఆదరించిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మరో కొత్త సిరీస్ తో మీ ముందుకు వస్తాను. అందరికీ నమస్తే. Sign out from Assam.